telagana బిల్లు రేపు లోక్సభలో చర్చకు వచ్చి ఆమోదం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో ఇక్కడొక చిన్న విషయం గుర్తు చేయాలి. తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషిస్తున్న కేసీఆర్ బర్త్డే రేపు. ఒకవేళ రేపు లోక్సభలో టీ బిల్లు ఆమోదం పొందితే ఫిబ్రవరి 17 చరిత్రలో నిలిచిపోతుంది. తెలంగాణ ఏర్పాటుకు తొలి బీజం పడిన డిసెంబర్ 9వ తేదీ కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ పుట్టినరోజు. కేసీఆర్ చేసిన ఆమరణ నిరాహార దీక్షకు దిగివచ్చిన కేంద్రం sonia birthday నాడే తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. అప్పటి నుండి సీమాంధ్రులు హైడ్రామాలు చేసి తెలంగాణను అడ్డుకోగా, తెలంగాణ వాదులు పోరాడి ప్రక్రియను ఇక్కడి దాకా తీసుకొచ్చారు. ఇందులో సోనియా పట్టుదల, కేసీఆర్ పోరాట పటిమ, తెలంగాణ అమరవీరుల త్యాగం, లక్షల మంది ఉద్యమకారుల పోరాటం ఉన్నప్పటికీ తెలంగాణ ఇవ్వాలని, ఇచ్చి తీరతామని దృఢ నిశ్చయంతో సోనియా ముందుకు వెళ్లడం, రాష్ట్ర ఏర్పాటు కోసం కనపడ్డ రాయికి మొక్కి తెలిసిన తెలియని వాళ్లను కూడా మద్దతు అడిగి ప్రక్రియను ఇక్కడి దాకా తీసుకొచ్చారు వారిద్దరు. అందుకే సోనియా బర్త్డేతో ప్రారంభమైన తెలంగాణ ప్రక్రియ కేసీఆర్ బర్త్డేతో ఒక కొలిక్కి రానుందని సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో నెటిజన్లు కామెంట్స్ రాస్తున్నారు. నిజంగా యాదృచ్ఛికం కాకపోయినా sonia birthday రోజు ప్రారంభమైన ప్రక్రియ కేసీఆర్ బర్త్డే రోజున కీలకమైన మైలురాయి దాటడం శుభపరిణామం. తెలంగాణ కోసం పోరాడిన కేసీఆర్ను, ఇచ్చిన సోనియాను మర్చిపోకుండా ఉండేందుకే కావచ్చు ఇలా వారి బర్త్డే డేట్లే తెలంగాణకు కీలకమైన రోజులుగా మారాయి.